సైలెంట్గా ఉండడానికి వీలు లేదు. నువ్వు దేనితోనో నీ కాలాన్ని కాలయాపన చేయడానికి వీలు లేదు. నువ్వు మౌనముగా ఉండకుండా నువ్వేం చేయాలి? దేవునిని స్తుతించాలి. నీ ప్రాకారములు గట్టిగా ఉండాలి. నీ కుటుంబ ప్రాకారములు గట్టిగా ఉండాలి. సంఘ ప్రాకారములు గట్టిగా ఉండాలి. నువ్వు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నావో ఆ ప్రయత్నం మీద నీ ప్రాకారములు గట్టిగా ఉండాలి అని అంటే నీవు దేవునిని స్తుతించాలంట. హల్లెలూయా, హల్లెలూయా. యెరూషలేము స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏదో ఒక దేవుని మందిరానికి వెళ్ళాను కదా, దేవుని మందిరానికి వెళ్ళిన నేను ఏదో అక్కడ గంట గడియ చేసి వచ్చేస్తాను, ఈ ప్రార్థన నన్ను కాపాడుతుంది, ఇది నాకు చాలు అని చెప్పి మన పొరపాటును తప్పు త్రోవలకు వెళ్ళిపోవడం, పొరపాటును దేవుణ్ణి వదిలిపెట్టే పరిస్థితిలో మనం ఉండకుండా నిత్యము ఆయన సన్నిధిలో మనము ఆయనను స్తుతించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయనను స్తుతించడం వలనట ఇక్కడ చూడు, స్తుతించలేనటువంటి వారు కూడా ఎలా ఉన్నారో ఇక్కడ అంటే, అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. మనము దేవునిని స్తుతించలేకపోతే, మనము దేవునిని ఆరాధించలేకపోతే మనము కూడా చనిపోయిన స్థితిలోనే ఉన్నాం, చచ్చిపోయే స్థితిలో ఉన్నాం. ఒక చనిపోయినటువంటి వ్యక్తిని గాతలో పెట్టి కప్పేసి ఆ మృతతుల్యమైపోయినటువంటి ఆ దేహము, కృళ్ళిపోయినటువంటి దేహము ఏ విధంగా అయితే భూమిలో కలిసిపోతుందో, భూమి మీద జీవము కలిగి ఉన్న నీవు కూడా దేవునిని స్తుతించకపోతే, దేవునిని ఆయాసపరచకపోతే ఆయన నీ ప్రాకారములన్నిటినీ కూలగొడతాడు. మనం దేనికి ప్రాకారమును స్తుతించలేక ఈ రోజు ఉన్నాము? దేవుని స్తుతించలేకుండా నిద్రపోతున్నాం. మనం మంచం మీద నిద్రపోతే చాలు, నిద్ర వస్తే చాలు, ఇంకా మొబైల్ ఫోన్లు చూస్తాం, టీవీ చూస్తాం, ఇంకా అనుకూలమైనవి చూస్తాం. ఇవన్నీ చూసి కూడా మన హృదయము మొద్దుబారిపోయి మందగిల్లిపోయి దేవునిని స్తుతించలేనటువంటి పరిస్థితిలో మన యొక్క నోరు ఉంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నిన్ను అడుగుచున్నాడు, నీవు స్తుతించలేని పరిస్థితిలో నీవు ఉంటే బహుజాగ్రత్త. హల్లెలూయా. నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నావు. సమూయేలుకి దేవుని సన్నిధి అంటే ఏంటో తెలియదు, దేవుడు అంటే ఏంటో తెలియదు, దేవుని మాట అంటే ఏంటో తెలియదు. కానీ అక్కడ సమూయేలు దేవుని సన్నిధిలో విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి ఆ పెద్ద ప్రవక్త, ఎంత ప్రవక్త అయినప్పటికీ కూడా ఆ ప్రవక్త స్థితిలో ఉన్నాడు. ఏలీకి అర్థమైంది, నేను చేసిన తప్పిదం వల్ల దేవుని యొక్క అభిషేకం సమూయేలు మీదకి వెళ్ళిపోయిందని. ఈరోజు నీ మీద ఉన్న అభిషేకం, నీ బిడ్డల మీద ఉన్న అభిషేకం, నీ కుటుంబం మీద ఉన్న అభిషేకం, ఈ అభిషేకం అంతా కూడా నీ దేవుని స్తుతించలేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉంటే ఆ అభిషేకము, ఆ ఆశీర్వాదము, ఆ దీవెన కూడా అది ఎవరికి దేవుని అనుకూలంగా పరిస్తే ఆ అనుకూలంగా పరిచినటువంటి వ్యక్తుల యొక్క అభిషేకం వెళ్ళిపోద్ది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు నిద్రమత్తులో చాలా మంది ఉన్నారండి.